సీరియల్స్ ద్వారా ఎంతో అలరించిన కొంతమంది బుల్లితెర నటీనటులు త్వరలో ఈ 2024లో పెళ్లిపీటలెక్కబోతున్నారు. వారెవరో ఈ వీడియోలో చూసేద్దాం. మౌనరాగం సీరియల్ ద్వారా ఎంతో అలరించిన ప్రియాంక జైన్ మరియు శివకుమార్ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. వీరిద్దరి జంట చూడముచ్చటగా ఉంటుంది. ఇక రెండవ జంట కావ్య మరియు నిఖిల్. వీరిద్దరు గోరింటాకు సీరియల్లో నటించారు. ఇక మూడవ జంట మనకెంతో ఇష్టమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్లో నటించిన ముఖేష్ మరియు రక్షాగౌడ త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. కీర్తి మరియు కార్తీక్. కీర్తి మనసిచ్చి చూడు సీరియల్ ద్వారా ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. కీర్తి మరియు కార్తీక్ల ఎంగేజ్మెంట్ రీసెంట్గానే జరిగింది. ఇక మరొక జంట కృష్ణారెడ్డి మరియు స్వాతి. వీరిద్దరికి కూడా రీసెంట్గానే ఎంగేజ్మెంట్ జరిగింది. త్వరలో వీరందరూ పెళ్లి చేసుకోబోతున్నారు. ఇంకొక జంట శోభా శెట్టి మరియు యశ్వంత్. శోభా శెట్టి బిగ్ బాస్ ద్వారా ఎంతో గుర్తింపు తెచ్చుకుంది. వీరిద్దరూ కలిసి కార్తీక దీపం సీరియల్లో కూడా నటించారు. రీసెంట్గానే వీరి ఎంగేజ్మెంట్ జరిగింది. వీరిద్దరూ కూడా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు. ఇక మరొక జంట నిరంజన్ మరియు అమూల్య గౌడ. వీరిద్దరూ కూడా ఈ 2024లో పెళ్లి చేసుకోబోతున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.